ఇప్పుడు మీకు సంసార సుఖం కావాలంటే నేను మా నాన్నగారి ఇంట్లో ఎటువంటి భోగభాగ్యాలతో ఉండేదాన్నో అవన్నీ నాకు ఇప్పుడు ఇక్కడ సమకూర్చగలిగితే అప్పుడు సంతోషంగా మీకు కావలసిన కామసుఖాన్ని అందించగలను అని ఒక స్త్రీ తన భర్తతో చెప్పింది. ఎందుకో తెలుసా? అగస్త్యుడు అని పిలువబడే ఒక బ్రహ్మచారి తీవ్రమైన తపస్సు చేస్తూ అడవిలో జీవనం సాగించేవాడు. అయితే ఒకరోజు ఆ బ్రహ్మచారి అడవిలో అలా సంచారం చేస్తూ ఉంటే అతని పితృదేవతలు కనిపించి, నాయన అగస్త్య కుమార, యోగ్యురాలైన ఒక మంచి కన్యను వివాహం చేసుకుని నువ్వు పుత్ర సంతానం పొందితే మాకు ఉత్తమ లోకాలు ప్రాప్తిస్తాయి, లేకపోతే ఆ లోకాలు మాకు ప్రాప్తించవు అని చెప్తారు. అది విన్న బ్రహ్మచారి సరేనని చెప్పి తనకు తగిన భార్య కోసం దేశ దేశాలు తిరుగుతూ అన్వేషిస్తూ ఉంటాడు. ఒకరోజు విదర్భ దేశానికి చేరి ఆ దేశాన్ని పాలిస్తున్న రాజు యొక్క కూతురు తనకు అన్ని విధాల యోగ్యురాలైన భార్య అవుతుందని భావించి ఆ రాజు దగ్గరికి వెళ్తాడు. అప్పుడు ఆ మహర్షి ఆ రాజుతో ఇలా చెప్తాడు, మా వంశాన్ని ఉద్ధరించే ఉత్తమ సంతానం కోసం నీ కుమార్తెను నా భార్యగా చేసుకోవాలని అనుకుంటున్నాను అని చెప్పగానే అది విన్న ఆ రాజు ఒక్కసారిగా కంగారు పడతాడు. చీనీ చేనాంబరాలతో, మణిరత్న భూషణాలతో, హంసతూలిక తల్పం మీద రాజభవనంలో వందలాది దాసీజనాల సేవలు అందుకుంటూ ఇంద్రభోగాలు అనుభవించవలసిన తన కుమార్తెను ఈ మునికి భార్యగా చేసి అడవులకు పంపించి కష్టపడేలా చెయ్యడమా అంటూ బాధపడుతూ ఉంటాడు. ఒకవేళ తన కూతుర్ని మీకిచ్చి వివాహం చెయ్యను అని చెప్తే ఆ మునీశ్వరుడు ఎక్కడ కోపించి శపిస్తాడేమోనన్న భయంతో ఆ రాజు మౌనంగా ఉండిపోతాడు. అయితే ఈ వార్త రాజకుమార్తెకు తెలిసి వెంటనే తండ్రి వద్దకు వచ్చి, నాన్నగారు, నా వల్ల మీకు ఎటువంటి కష్టాన్ని రానివ్వను. నేను సంతోషంగా మునీశ్వరుడిని పెళ్లి చేసుకుని ఆయన సేవ చేసి వారి అనుగ్రహాన్ని పొందుతాను. మీరు బాధపడకుండా ఆ వివాహాన్ని జరిపించండి అని చెప్తుంది. అది విన్న ఆ రాజుక చేసేది లేక వారిద్దరికీ పెళ్లి చేస్తాడు. పెళ్లైన మరుక్షణమే ఆ రాజకుమార్తె అయిన లోపాముద్ర తన రాజ వస్త్రాలను, బంగారు ఆభరణాలను విడిచిపెట్టి నారచీర కట్టుకుని ఆ మహర్షి వెంట అడవులకు పయనమవుతుంది. ఆ అడవిలో ఒక పర్ణ కుటీరంలో భర్తకు సేవ చేస్తూ జీవనం సాగిస్తూ ఉంటుంది. ఇలా రోజులు ప్రశాంతంగా గడిచిపోతూ ఉంటాయి. అయితే ఒకరోజు తన భార్య అందచందాలను చూసిన మహర్షికి కామవాంఛ కలిగి తన భార్యను సమీపించి ముద్దాడబోతుంటే అది గమనించిన అతని భార్య లోపాముద్ర తన భర్తని ఆగమని చెప్పి, స్వామి, ఆశ్రమ ధర్మానుసారం మనం ఈ పర్ణకుటీరంలో దర్భశయ్య మీద జీవనం సాగిస్తూ ఉన్నాం. ఇప్పుడు మీకు సంసార సుఖం కావాలంటే నేను మా నాన్నగారి ఇంట్లో ఎటువంటి భోగభాగ్యాలతో ఉండేదాన్నో అవన్నీ నాకు ఇప్పుడు ఇక్కడ మీరు సమకూర్చగలిగితే అప్పుడు సంతోషంగా మీ కోరిక తీర్చి మీకు సంసార సుఖాన్ని అందివ్వగలను అని చెబుతూ ఒక్క క్షణం ఆగి, మీ వంటి మహాతపస్వికి అవన్నీ సమకూర్చడం నిమిషాల్లో పని, ఇంకొన్ని రోజుల్లో నా ఋతుకాలం పూర్తి కాబోతుంది, ఈలోగా వాటిని సమకూర్చండి అని చెబుతుంది. అది విన్న అగస్త్యుడు ఒక్క క్షణం ఆలోచించి ఈ సంసార సుఖం కోసం తపశ్శక్తిని వృధా చేయడం ఇష్టం లేక తనకు కావలసిన వాటి కోసం ఎవరైనా మహారాజుని అడుగుదామని ముగ్గురు మహారాజుల దగ్గరికి వెళ్లి ఇలా అడుగుతాడు, మీకెవరికీ కష్టం కలగకుండా మీ ఆదాయంలో నాకు ఎంత దానం చెయ్యగలరు అని అడుగుతాడు. అది విన్న ముగ్గురు మహారాజులు తమ ఆదాయ వ్యయాలు సమానంగా ఉన్నాయని, మీకు దానం చెయ్యగలిగేంత ధనం ఉన్నవాడు ఎల్వలడు అనే దానవరాజు మాత్రమేనని చెప్పగానే అది విన్న మహర్షి ఆ ముగ్గురు రాజులను వెంటబెట్టుకుని ఇల్వలుడు దగ్గరికి వెళ్తాడు. అయితే ఈ ఇల్వలుడు అనేవాడు ఒక రాక్షసరాజు. తన సోదరుడైన వాతాపితో కలిసి అరణ్య మార్గంలో అటువైపుగా వచ్చేవారిని భోజనానికి పిలుస్తారు. అలా ఎవరైనా అతిథులుగా రాగానే తన సోదరుడైన వాతాపి ఒక మేకలా మారిపోతాడు. ఇల్వలుడు వారి ఇంటికి వచ్చిన అతిథుల కోసం మేకగా మారిన తన సోదరుణ్ణి చంపి రుచికరంగా వండి వచ్చిన వారందరికీ వడ్డిస్తాడు. వచ్చిన అతిథులు వారు పెట్టిన భోజనాన్ని తిన్న తరువాత ఇల్వలుడు సోదరా వాతాపి అని పిలవగానే మేక రూపంలో అతిథుల పొట్టలో ఉన్న వాతాపి వారి పొట్ట చీల్చుకుని బయటికి రాగానే ఆ ఇద్దరు అన్నదమ్ములు అక్కడ చనిపోయిన వారిని వండుకొని తినేసేవారు. అయితే అగస్త్యముని తన వెంట వచ్చిన ముగ్గురు రాజులతో అరణ్యంలోనికి ప్రవేశించగానే ఇల్వలుడు వారిని ఎంతో ప్రేమతో ఆహ్వానించి వారి ఎదురుగానే ఒక మేకను వండబోతూ ఉంటే ఆ ముగ్గురు రాజులు భయంతో అగస్త్యముని వైపు చూస్తారు. అప్పుడు అగస్త్యముని మీకేం కాదు, నేను ఉన్నాను అని అభయమిచ్చి భోజనాన్ని వడ్డించడానికి వచ్చిన ఇల్వలుడితో ముందుగా వండిందంతా నాకే వడ్డించు, నేను తినగా మిగిలితే అప్పుడు వారికి వడ్డించు అని చెప్పి వండిందంతా తనే తినేస్తాడు. వెంటనే ఇల్వలుడు సోదరా వాతాపి అని పిలవగానే అదే విన్న అగస్త్య మహర్షి ఇంకెక్కడ వాతాపి, వాడెప్పుడో జీర్ణమైపోయాడు అని ఒక నవ్వు నవ్వుతాడు. అది చూసిన ఇల్వలుడు భయపడిపోయి స్వామి నన్ను క్షమించండి, మీకు నా సర్వ సంపదలు ఇచ్చేస్తాను అని చెప్పి తన సంపదనంతా ఇచ్చినట్లే ఇచ్చి ఆ రాక్షసుడు వెనక నుంచి దాడి చేయబోతే మహర్షి వెనక్కి తిరిగి ఒక్క హోంకరింపు చేస్తాడు. ఆ శబ్దానికి ఆ రాక్షసుడు బూడిద కుప్పలా మారిపోతాడు. తర్వాత ఆ మహర్షి ఆ సంపదతో తన ఆశ్రమానికి వచ్చి తన భార్యకు చూపించి, ఓ ధర్మచారిణి, లోకంలో అందరిలాగే అసంఖ్యాకమైన పిల్లలు కావాలా లేదా గుణవంతుడు శీలవంతుడైన ఒక్క కొడుకు కావాలా అని అడుగుతాడు. అప్పుడు అతని భార్య గుణవంతుడైన ఒకే ఒక్క కొడుకు చాలు స్వామి అని చెప్తుంది. తరువాత వారి సంసార యాత్ర చాలా సుఖంగా సాగిపోతూ ఉంటుంది. కాలక్రమంలో వారికి దృఢధన్యుడు అనే మహాతపస్వి జన్మిస్తాడు. ఈ విధంగా వాతాపి అనే రాక్షసుని అంతం చేసి తన భార్య కోరిక తీర్చి సంసార సుఖాన్ని అనుభవిస్తాడు. ఎంత గొప్ప మహర్షి అయినా ఆఖరికి భార్య చెప్పిన మాట విని కోరిన కోరికలు తీర్చాల్సిందే కదా. మీరేమంటారు? మీలో ఎంతమంది మీ భార్య కోరిన కోరికను వెంటనే తీర్చారో కామెంట్లో తెలియజేయండి.
ఈ వీడియో మీకు నచ్చినైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న గంట మాత్రం కొత్త మర్చిపోకండి.